నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఇరవై నాలుగు ఏరియా ఇరవై మూడు వార్డు పరిధిలో వార్డు కౌన్సిలర్ కుమ్మరి రవీందర్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొన్న వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు కన్సల్టెన్సీ బహుమతి ప్రదానోత్సవాలతో పాటు ప్రతి ఇంటికి సంక్రాంతి కానుకను అందజేశారు. ఈ కార్యక్రమానికి ఏరియా పెద్దలు సిపిఐ రాష్ట్ర నాయకులు కె సారయ్య, దాసరి రాజారాం, చంద్రయ్య, లింగయ్య, కుమ్మరి వనిత, లక్ష్మి, రషీద్, రాము, చందర్, రాంబాబు, కృష్ణ, కిషోర్, కార్తీక్, బాచి తదితరులు పాల్గొన్నారు. ముగ్గుల పోటీకి న్యాయ నిర్ణేతలుగా ఆంతోటి ప్రియదర్శిని వ్యవహరించారు.
ఇదే విధంగా విజయవంతం చేయాలని కోరుతూ మన ఏరియా పెద్దలు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఏఐటిసి అనుబంధ Singareni Collieries Workers Union deputy general secretary Shri Kesarayya గారిని సంక్రాంతి ముగ్గుల పోటీలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ ఇరవై మూడవ వార్డు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ఏరియా పెద్దలు నన్ను నమ్మి పార్టీ టికెట్ ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాలు చేసే విధంగా నన్ను ప్రోత్సహించినందుకు పార్టీ సిపిఐ పార్టీ పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఎప్పటికీ మీకు ఇదే విధంగా సేవ చేస్తూ ఉంటానని, పార్టీలో ఉండు వండుకుంటూ ఇదే విధంగా ఎప్పటికీ ఇట్లాంటి కార్యక్రమాలు కానీ ఏవి కానీ ఇలాగే చేస్తూ ఉంటానని, గతం నుంచి నేను గెలిచిన దగ్గర నుంచి దసరా కానీ, గణపతి కానీ, సంక్రాంతి కానీ, ఇంకా ఇతర ఏ పండుగలైనా సరే చేసుకుంటూ ఏరియాలో ఏదో ఒక సందడిగా ఉండాలని అందరూ ఒక దగ్గర ఉండి చేసుకుంటే అది చాలా మంచిగా ఉంటుందని నాకు అనిపించిన క్రమంలో సార్ వాళ్ళకి చెప్తే సరే అని చెప్పినందుకు వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇరవై మూడవ వార్డులో మన నేను వచ్చిన దగ్గర నుంచి మన ఏరియాకు కరెంటు పోల్స్ ఒక యాభై మూడు కరెంటు పోల్స్ వేపించడం జరిగింది. మనకు ఇల్లందులో ఎక్కడ ఇరవై నాలుగు వార్డులలో ఎక్కడా లేని విధంగా మన మిషన్ భగీరథ వాటర్ ఏదైతే అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారో వాళ్ళను చేసి చైర్మన్ గారిని కూడా, కమిషనర్ గారిని, వాళ్ళను మిషన్ భగీరథ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ మన ఏరియాకి ఇరవై మూడో వార్డుకు తప్పకుండా వాటర్ సమస్య ఉన్నదని మాట్లాడి ఇక్కడ మన ఏరియాకు ఇక ఇరవై నాలుగు వార్డులలో రాకముందే మన ఏరియాకు వాటర్ తెప్పేయడం జరిగింది. అలాగే నేనున్న పరిధిలో ఇక్కడ ఉన్న ఏదైతే మట్టి రోడ్లు ఉన్నాయో కొంతవరకు సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు వేపించడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క మట్టి రోడ్లో సీసీ రోడ్డు తప్పకుండా అవుతుంది అని చెప్తున్నాము. ఎందుకంటే ఆల్రెడీ అది టెండర్ ప్రాసెస్ కూడా జరిగింది. మన ఏరియాకు ఇరవై మూడో వార్డుకు మనకు ముప్పై ఐదు లక్షలు సీసీ రోడ్లకు శాంక్షన్ అయింది. ఈ వారం పది రోజులలో కానీ ఇరవై రోజులలో కానీ మన దగ్గర ఉన్న అన్ని మట్టి రోడ్లలో సీసీ రోడ్లు వేయటం జరుగుతుంది. అలాగే ఎటువంటి కార్యక్రమాలు మంచి జరిగినా చెడు జరిగినా నేను వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర సమస్య ఏదైనా తెలుసుకొని మా వల్ల ఏది చేసి, లేకపోతే నా పార్టీ పెద్దల దగ్గర సలహాలు తీసుకొని వాళ్ళ వాళ్ళ సమస్యను పరిష్కార దిశగా ముందుకు సాగుతున్నాము. ఎవరినైనా ఈ ఉన్న నా ఐదు సంవత్సరాలలో ఎవరినైనా నేను తెలిసి తెలియక ఒకవేళ మిమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెట్టి ఉంటే మనస్ఫూర్తిగా ఒక అన్నల తమ్ముళ్ళ నన్ను క్షమించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఇరవై మూడో వార్డు ప్రజలందరికీ, పెద్దలకు, చిన్నలకు, అమ్మలకు అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం కల్పిన సిపిఐ పార్టీ పెద్దలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా శిరసు వంచి నమస్కారం చేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు thank you sir.
మరి వాళ్ళకు బహుమతులు ప్రదానం చేయడం ఇవన్నీ కూడా కంటెస్ట్ చేస్తూ ఉన్నాడు. అదే కాకుండా సోషల్ సంబంధించిన విషయాలు కూడా చాలా విషయాలలో ఈ ట్వంటీ ఫోర్ ఏరియాలో ఏది జరిగినా, ఏ సమస్య వచ్చినా రాత్రి అనగా పగలనగా కూడా తిరిగి ఆ సమస్యల్లో మరి భాగస్వాములుగా ఉండి పాల్గొనడం అనేది నిజంగా ఇది చాలా అరుదైనటువంటి విషయమే. ఆ విషయాల్లో కూడా రవీంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఇరవై మూడో వార్డులో అభివృద్ధికి సంబంధించిన విషయాలకు వస్తే వాస్తవంగా అన్ని ఏరియాల కంటే మన ఏరియాలో కొన్ని కొన్ని సదుపాయాలలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇంతకుముందు రవీంద్ర గారు కూడా చెప్పారు. ఇవాళ ఇటు సింగరేణి ద్వారా ఇటు మున్సిపాలిటీ ద్వారా రెండు సంబంధించిన విషయాల్లో రేపు మనకు ఉంది. కాబట్టి ఇంకా ఇంకా చాలా పెద్ద సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ సమస్యలు కూడా మనం పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది అనేది కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా ఇప్పుడు ప్రభుత్వం కొన్ని పథకాలు ప్రవేశపెడతా ఉంది. గతంలో ప్రభుత్వం ప్రకటించిన పథకాలలో చాలామందికి రానటువంటి పరిస్థితి. అన్ని వార్డులలో చాలా మరి తక్కువ ఆదాయం కలిగినటువంటి వాళ్ళు మన ఉన్న వార్డులలో ఇరవై మూడు వార్డులనే చాలామంది నిరుపేదలు ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి ఏ సౌకర్యాలు లేవు, వాళ్ళకి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఏ ప్రభుత్వం పథకాలు రానటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి అందుకే మేము మాట్లాడే సందర్భంలో చాలాసార్లు మున్సిపాలిటీలో కానీ ఎమ్మెల్యే గారి దృష్టి కూడా మనం తీసుకుపోవడం జరిగింది. ఏదున్నా ఇరవై మూడో వాటికి కొద్దిగా అధీనమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పాం. అదేవిధంగా రేపు ఇందిరమ్మ ఇల్లు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చాలామందికి స్థలం లేదు, ఇల్లు లేవు, ఉండడానికి లేనటువంటి పరిస్థితులు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము ఆ కమిటీ ద్వారా కూడా మనం చెప్పాం, కమిటీలో కూడా పెట్టాం. రేపు ఇందిరమ్మ ఇల్లు ఈ అన్ని వార్డుల కంటే ఎక్కువ సంఖ్యలో మన వార్డులో ఎక్కువ నిరుపేదలకి వచ్చేటువంటి పద్ధతిలో ఏర్పాటు చేయాలి. అది మేము కూడా పార్టీ పరంగా కూడా తప్పనిసరిగా మేము ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.